కానీ ఈ రాష్ట్ర ప్రజలకు చాలా దొంగ హామీలన్నీ ఇచ్చారు. అందులో ముఖ్యంగా ఏంటంటే నిరుద్యోగ యువతకు సంబంధించిందనమాట. వాళ్ళు చెప్పిన ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామనేసి, ఒకవేళ అది చెల్లించలేకపోతే, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వలేకపోతే ప్రతి ఒక్కరికి, ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయల లెక్కన ప్రతి నెల వాళ్ళ వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈ రోజుకి ఒక సంవత్సరం అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేసి, ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వలేదు కదా, ఆల్రెడీ ఉన్న 4 లక్షల ఉద్యోగాల్ని తొలగించేశారు. ఇప్పుడు ఏమంటే కనీసం నిరుద్యోగ భృతి ఇస్తారని నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. కానీ నిరుద్యోగ భృతి లేదు, ఏమి లేదు. ఈ సంవత్సరం అన్నా కనీసం నిరుద్యోగ భృతిని వాళ్ళు ఇస్తారనుకుంటే వాళ్ళు ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా దాన్ని పొందుపరచలేదు. ఇలాగా చంద్రబాబు నాయుడు ఏమన్నా మాట్లాడితే మేము ఆల్రెడీ సూపర్ 6 అంతా అమలు చేసేసాము, ఇంకెవరైనా సూపర్ 6 గురించి మాట్లాడితే వాళ్ళ నాలుక మందం అని చెప్తున్నాడు. అయ్యా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మీరైనా మీ నాన్నగారికి చెప్పండి, సూపర్ 6 లో నిరుద్యోగ భృతి అనేది ఒక పథకం, ఇంతవరకు దానికి రిబ్బన్ కటింగ్ కాదు కదా, ఇంతవరకు దాన్ని శంకుస్థాపన చేసిన పాపానే పోలేదు. అయినా కూడా మేము అంతా నిరుద్యోగ భృతి ఇచ్చేసాం, అది ఇచ్చేసాం, ఇది ఇచ్చేసాం అన్ని అబద్ధాలు చెప్తున్నారు. మీరు ఇలాగే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇలాగ అంతా అబద్ధాలు చెబుతూ మాయ మాటలు చెప్తూ ఉన్నారంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ యూత్ విభాగం తరఫున ఇలాంటి ప్రోగ్రాంలు చాలా చేసి మేము మీ మోసపూరితమైన మాటలు, మోసపూరితమైన చేష్టలన్నింటినీ కూడా ప్రజల ముందు పెడతామన్నమాట. కాబట్టి ఇదే మా హెచ్చరికగా మీరు తీసుకోవాలి. వెంటనే మీరు ఏదైతే నిరుద్యోగ భృతి పోయిన సంవత్సరం చెల్లించలేదో అది ఇమ్మీడియట్ గా రిలీజ్ చేయాలని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని. జై జగన్.